మైక్ పోయిందని చెప్పాను కదా, మైక్ అయితే దొరకలే. లాస్ట్ టైం ఏసా ఫౌండేషన్ కి వెళ్తే వర్షం వచ్చి మొత్తం ఆగిపోయిందని చెప్పాను కదా, ఆ వర్షంలో నేను కూడా తడిసి జలుబు అయితే తెచ్చుకున్నా. ఈ అన్న మన వీడియోలు చూస్తారట. ఇతను కర్ణాటక లోకల్, అతను తెలుగు అయితే చాలా బాగా మాట్లాడుతున్నాడు. బెంగళూరులో సెవెంటీ పర్సెంట్ అందరూ తెలుగు మాట్లాడుతున్నారండి. అందుకే బెంగళూరులో కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నా. వర్షం కారణంగా అయితే లేజర్ షో ఆగిపోయింది. లేజర్ షో ఆగిపోతేనో మెయిన్ రోడ్ మీద ఏదో కొత్త షో జరుగుతుంది. ఎయ్యి నా కొడుకుని. మా కస్టమర్ తో ఏదన్నా హోటల్ దగ్గర ఆపుతాను సార్, ఏదైనా కడుపు నిండా తినేసి బయలుదేరదామన్నా. వద్దొద్దు ఇంటికి వెళ్ళి తిందాం అనేసి వాళ్ళు తెచ్చుకున్న పప్పలు అయితే సైలెంట్ గా తినేస్తున్నారు.
మీరు నమలడం ఇంజిన్ సౌండ్ కన్నా ఎక్కువగా వినిపిస్తోంది. అందరూ తింటున్నారే, ఒక మర్యాద కోసమైనా తింటారా అని అడిగారా? ఆ మిక్సర్ అయినా కొంచెం ఇవ్వండిరా.
కస్టమర్ ని దింపేసరికి పన్నెండున్నర అయిందండి. కడుపులో ఎలకలైతే పరిగెడేస్తున్నాయి. ఏదన్నా తిందామని మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చా. నా వీడియోలు చూసి నన్ను గుర్తుపెట్టి ఒక అతను అయితే నా దగ్గరకు వచ్చాడు. అన్న ఫ్రేమ్ లోకి వచ్చి ఏదన్నా డైలాగ్ చెప్పంటే వెళ్ళరా నాయనా వెళ్ళు అని మర్యాదగా చెప్పాడు. సర్జాపూర్ దాటగానే విప్రో వస్తుంది కదండి, దానికి ఎదురుగానే ఉందండి బిస్మిల్లా బిర్యానీ పాయింట్. నువ్వు నైట్ ఏ టైంకి వచ్చినా సరే ఓపెన్ లోనే ఉంటది. షాప్ కూడా కొత్తదండి, రీసెంట్ గానే ఓపెన్ చేశారు. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ నేను తినే స్పెషల్ ఐటెం ఎగ్గ దోశ కారం చట్నీ. దోశను అలా రెండు చట్నీల్లో ముంచుకుని అలా నోట్లో పెట్టుకుంటే అనాల్సిందే.
అబ్బా
ఎప్పుడన్నా ఇటు వస్తే ట్రై చేయండి. మరి కౌంటర్ లో ఉన్నది షాప్ ఓనర్ అండి. మీకు ఏం కావాలన్నా తెలుగులోనే అడగొచ్చు, ఎందుకంటే మన తెలుగుడే. ఏండో అసలు విషయం మర్చిపోనండి. కుర్రోడికి ఎలాంటి ఎర్టిగా కార్లు రెండు ఉన్నాయంటండి. అంతా సెట్ అయిపోను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏమన్నా మంచి సంబంధం ఉంటే చూడు అంటున్నాడు. చూడండి కుర్రోడు ఏమన్నా నచ్చితే సంబంధం మాట్లాడేద్దాం మరి.
దీనికి సంబంధం లేదు, తప్పుకో.
వాడితో సంబంధం ఉంది, ఎందుకంటే ఆడు నా తమ్ముళ్ళు అంటాడు. నాకు నాతోనే సంబంధం ఉంది, ఎందుకంటే నా పేరే సంబంధం.